ఈ సైకో ప్రభుత్వంతో 5 ఏళ్ళు సుదీర్ఘ పరిపాలనలో అంతా నశించిపోయి విసిగి వేసారిపోయి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం ప్రకారం మాకి తెలుగుదేశం పార్టీకి ధీటైన వ్యక్తిగా గుమ్మనూరు జయరాం గారు అయితే బాగుంటారని చెప్పి మంచి ఆలోచనతో ఈరోజు జయరామన్నని ఎమ్మెల్యే పార్టీ టికెట్ ఇస్తామని చెప్పి మాకు సూచనలు ఇవ్వడం వల్ల మేము ఈరోజు వాళ్ళ అన్నదమ్ములు అయితేనేమి వాళ్ళ కుమారులు అయితేనేమి వచ్చి ఈరోజు అన్న మాకు బీఫార్మ్ కన్ఫర్మ్ అవుతుంది, మాకు పార్టీ ఆఫీస్ నుంచి ఆదేశాలు వచ్చినాయి, మీతో కలుసమన్నారు తిరగమన్నారు అన్నందుకు ఈరోజు మేము పామిడి గుత్తిలో విస్తృతంగా నాయకులందరినీ కలుసుకోవడం జరిగింది. అందరితోనూ ఆశీర్వాదాలు తీసుకొని వచ్చే 2 నెలలు ఎలక్షన్లో మీరందరూ మాకు సహకరించాలని, గుమ్మనూరు జయరామన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ, తర్వాత గతంలో కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు అయితేనేమి కొంతమంది టీడీపీ నాయకులు అయితేనేమి అన్న కొన్ని చెడ్డ పేరు తెచ్చేలాగా ఏవేవో వాగినారు. అయినా వైఎస్ఆర్సీపీలు వాగితే మేమేమో వాళ్ళకి బుద్ధి చెప్పేకి రెడీగా ఉన్నాం టీడీపీ కార్యకర్తలు. తర్వాత మా పార్టీలో కూడా కొంతమంది జితేంద్ర గౌడ్ అన్న మీద కొంచెం అభిమానంతో వాళ్ళు ఏదో కొంచెం రెచ్చిపోయి కొన్ని మాట్లాడినారు. అవన్నీ మా కుటుంబ సభ్యుల విషయం, అది మళ్ళీ మేము పోయి అంత సర్దుకుంటాం, కలిసి మాట్లాడుకుంటాం. జయరామన్న గెలుపు కోసం మేము అహర్నిశలు నిద్రపోకుండా పనిచేస్తామని చెప్పి మీ పత్రికాపూర్వకంగా మీడియా ముందు మేము అందరికీ విన్నవిస్తున్నాం. కట్టి మా టీడీపీ కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, ప్రజలైతేనేమి ఈ సైకో ప్రభుత్వం పైన ఎప్పుడైతే దీన్ని కూకటి వేలతో పెకిలించి అరేబియా మహాసముద్రంలో కలిపే రెడీగా ఉన్నారు. ఇటువంటి సమయంలో మాకు ధీటైన నాయకుడిని కూడా చంద్రబాబు నాయుడు మాకు పంపించాడు కాబట్టి ఈరోజు మా కళలో ఆనంద బాష్పాలను కూడా మీ ముందు మేము పెడుతున్నాం. రాబోయే 2 నెలల్లో జయరామన్ని ఎమ్మెల్యేని చేసుకొని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకొని మేము మా కార్యకర్తలు అందరూ మరి సుఖ సంతోషాలతో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో చూడాలని చెప్పి మేమందరూ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడిని 2024లో ముఖ్యమంత్రిని చేయడమే మా లక్ష్యంగా, తదుపరి గుమ్మనూరు జయరాంను ఎమ్మెల్యేగా మాకు ప్రపోజ్ చేసి పంపించినందుకు, తద్వారా వారి తమ్ముళ్లకు గుత్తి మండలము, గుత్తి రూరల్ తరపున మా తెలుగుదేశం కుటుంబాల తరపున వారిని సాదరంగా, గౌరవంగా, ఆత్మీయంగా మేము ఆహ్వానిస్తున్నాము. మా గుత్తి కార్యకర్తల తరపున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా మాకు అధిష్టాన అధిష్టాన ఆర్డరే మాకు శిరోధార్యము. అధిష్టానము ఎవరిని ప్రకటించినా మేము అంకితభావంతో పనిచేస్తాము. కాకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసే పనులను చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చూడాలని గౌరవ మంత్రి జయరాం గారు తెలుగుదేశం పార్టీలో చేరి ఇంకా ప్రజల వద్దకు, బీసీల వద్దకు చేరువయ్యి వారికి ప్రాతినిధ్యం వహించి వారి కష్టాలు, అలాగే మా గుత్తి పరిసర ప్రాంతంలో నీటి కొరత ఉన్నది కావున ఆ గుత్తిలో నీటి కొరత తీరుస్తారని ఆయన ముఖ్యంగా హామీ ఇస్తున్నారు. అందులో ఇక్కడ వర్గ విభేదాలకు తావు లేకుండా అందరినీ ప్రజలను మరియు కార్యకర్తలను అందరినీ మమేకమై కలుపుకొని పోయి అందరికీ ఇది చేస్తారని మేము మనసా వాచ కర్మనే నమ్ముతున్నాం. కాబట్టి వారికి మరోసారి స్వాగతం పలుకుతూ వారి సోదరులకు మా గుత్తి వారి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నమస్కారం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం గ్రామంలో నివసించే బాట సుంక్లమ్మ గారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ముఖ్య ఉద్దేశం మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రాజకీయ సమీకరణాల ద్వారా మన గుమ్మనూరు జయరామన్న గారిని గుంతకల్ నియోజకవర్గం కాన్స్టిట్యున్సీలో పోటీ చేయాలని చెప్పి ఆయన అనుకోవడం, అదేవిధంగా ఈరోజు మన కార్మిక శాఖ మంత్రి జయరామన్న గారి రాజకీయ ప్రస్థానం ఒక జడ్పీటీసీగా, తర్వాత 2009లో ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి 15 సంవత్సరాలు ప్రజలతో, ఆలూరు నియోజకవర్గం ప్రజలతో మమేకమై మళ్ళీ 14లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత 5 సంవత్సరాలు పరిపాలన చేసి మంత్రిగా కొనసాగి మళ్ళీ 19లో అత్యధిక మెజార్టీతో గెలిచి ఒక మంత్రిగా పరిపాలన చేసి ఆలూరు నియోజకవర్గ ప్రజలు మెప్పును పొంది, అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మనం దూరం కావడం మీ పత్రికా సోదరులందరికీ తెలిసిన విషయమే.
ఎందుకంటే పార్టీ కోసం అహర్నిశలు 10 సంవత్సరాలు కష్టపడిన వ్యక్తి గుమ్మనూరు జయరామన్న గారు. అదే ఆలూరు నియోజకవర్గం కంచుకోట టీడీపీగా ఉండేది. అయినా జయరామన్న గారు ప్రజారాజ్యం పార్టీలో చేరిన తర్వాత 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి తాలూకా ప్రజలతో మమేకమై ఈరోజు మెప్పు పొంది ఆ తరుణంలో రాజకీయంగా ఒక దురుద్దేశంతో ఆలూరు నియోజకవర్గాన్ని టికెట్, ఎమ్మెల్యే టికెట్ తప్పించడం, అది బాధతో రకరకాలుగా వేడుకోవడం జరిగింది ముఖ్యమంత్రి గారిని. ఆయన స్పందించలేదు. అది ఏం కారణాల వల్ల ఆయన టికెట్ ఇవ్వడం లేదు. ఎంపీ ఫోన్ చెప్పారు. ఆయన ఎంపీ జయరామన్న గారికి ఎంపీ పోయేదానికి ఆయనకి ఒప్పుకోలేదు, మనసు లేదు. కాబట్టి నాకు ఖచ్చితంగా ఎమ్మెల్యేగానే మీరు ఇవ్వండి అని చెప్పి అడగడం జరిగింది. రకరకాలుగా అడిగినా కూడా ఆయన స్పందించడం లేదు. కాబట్టి మనస్తాపం గురై ఈరోజు మనం తటస్థంగా ఉన్న తర్వాత తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు పిలిచి ఈరోజు మా పార్టీలో మీరు పనిచేయండి, ఖచ్చితంగా గొప్ప అవకాశం ఇస్తానని చెప్పి ఆయన చెప్పిన తర్వాత ఆ పెద్ద ఆయన చెప్పిన ప్రకారంగా ఈరోజు బీసీ గర్జన విజయవాడలో జరిగిన తర్వాత అక్కడే పార్టీలో చేయడం జరిగింది. చేరిన తర్వాత రాజకీయ సమీకరణాల వల్ల నువ్వు పోటీ చేసే నియోజకవర్గం గుంటకల్ నుంచి నువ్వు పోటీ చేయాలని చెప్పి చెప్పడం, ఆ పెద్ద ఆయన చెప్పిన ప్రకారంగా మేము కూడా అనుకున్నాం, ఆలూరులో పోటీ చేయాలనుకున్నాం. కానీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు మీరు గుంతకల్ నుంచి పోటీ చేయండి చెప్పడం జరిగింది. ఆ పెద్ద ఆయన చెప్పిన తర్వాత ఖచ్చితంగా మేము ఒప్పుకొని జయరామన్న గారు ఆలూరు గుంతకల్ నియోజకవర్గం నుంచి మేము పోటీ చేస్తామని చెప్పి ఒప్పుకోవడం, అదేవిధంగా హైకమాండ్ కూడా చెప్పింది మీరు ప్రజల్లోకి వెళ్ళండి, మీరు పని చేసుకోండి అని చెప్పి చెప్పడం, అదే ప్రకారంగా ఈరోజు గుత్తి పామిడి ఈరోజు మనమందరు పార్టీ నాయకుల దగ్గర కార్యకర్తల దగ్గర సమావేశమై ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళందరికీ చెప్పాము, ఖచ్చితంగా జయరామన్న గారికి గుంతకల్ టికెట్ త్వరలోనే ప్రకటించబోతుంది, ఏం సందేశం పడద్దండి అని చెప్పి అందరికీ నాయకులు చెప్పడం జరిగింది. ఈరోజు మనం ఆలూరులో ఉన్నా కూడా ఈరోజు ఆలూరు గుంతకల్ నియోజకవర్గ ప్రజలు ఈరోజు జయరామన్న గారు రావాలి, అటువంటి బీసీ నాయకుడు ఈ నియోజకవర్గానికి అవసరమని చెప్పి ఈరోజు ఎక్కడున్నా వాళ్ళకి తండోపతండాలుగా వచ్చి ఖచ్చితంగా మీరు ఇక్కడే పోటీ చేయాలని చెప్పి ఈరోజు గుంతకల్ నియోజకవర్గ ప్రజలు కోరుకోవడం, వాళ్ళు ఏదైతే కోరుకున్నారో, ఏదైతే జయరామన్న గారు పైన విశ్వాసం చూపించారో ఖచ్చితంగా ఊపిరి ఉన్నంత వరకు సేవలు అందిస్తామని చెప్పి ఈ సభాముఖంగా పత్రికా విలేకరులకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు రాజకీయంగా రకరకాలుగా ఈరోజు జయరామన్న గురించి మాట్లాడతారు. టీడీపీ వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళు ఏదైతే టికెట్కి ఆశించారో, ఆశించిన తర్వాత అధిష్టానం వాళ్ళు ప్రకారంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గానికి జయరామన్న గారికి ఎమ్మెల్యేగా ఈరోజు ఇస్తుంది సందర్భంలో వాళ్ళకి కూడా ఈ గుంటకల్లో పోటీ చేసే నాయకులు కూడా కొంతమందికి బాధ ఉండొచ్చు. కానీ అధిష్టానం మేరకు మనం రావడం జరిగింది తప్ప నాకు నియోజకవర్గం గుంతకల్ నియోజకవర్గమే కావాలని చెప్పి మనం అడగలేదు. అధిష్టానం నారా చంద్రబాబు నాయుడు గారు నువ్వు గుంతకల్ నుంచే పోటీ చేయాలని చెప్పాడు కాబట్టి ఈరోజు మనం గుంటకల్కి రావడం జరిగింది. దీంట్లో ఎలాంటి సందేశం లేదు. ఈరోజు జయరామన్న గారి 15 సంవత్సరాలు పరిపాలనలో రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసిన తర్వాత అక్కడుండే నియోజకవర్గాల్లో ఉండే ప్రజలు కూడా మీరు కనుక్కోవచ్చు. పత్రికా విలేకరులు ఆయన ఎటువంటి సేవలు అందించాడు. ఒక మమేకమై ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల్ని ఈరోజు రాజ్యాధికారంలో కూర్చోపెట్టి పక్కలోనే కూర్చోపెట్టుకొని ఈరోజు ఆయన సేవలు అందించాడు. కుల మత భేదాలు లేకుండా పక్క సీట్లోనే కూర్చోపెట్టుకొని ఒక మంత్రిగా ఉన్నా కూడా యా రోజు ఒక మంత్రిగా అని ఆయన అనిపించుకోలేదు. అది శాశ్వతం కాదు. ప్రేమ అనురాగం అన్న తమ్ముడు ఈరోజు గుమ్మనూరు జయరాం అనే శాశ్వతం కానీ ఆ పదవి శాశ్వతం కాదని చెప్పినటువంటి ఏకైక జయరామన్న గారు. ఎందుకంటే మీరు ఖచ్చితంగా మీరు అడగండి, మీకు అక్కడ కూడా మీ పత్రికా సోదరులు ఉంటారు. జయరామన్న గారు విషయాల గురించి మీరు క్లుప్తంగా మీరు తెలుసుకోండి. ఎందుకంటే రకరకాలుగా ఈరోజు రాజకీయంగా ఈరోజు ఇంత దుష్ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా గుంతకల్ నియోజకవర్గంలో ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో జయరామన్న గారు ఈ నియోజకవర్గానికి మనం ఏమి చేయాలి, పెద్దల సమక్షంలో ప్రతి మండలం గుంతకల్ అర్బన్లోనైతేనేమి ప్రతి ఒక్కరికి ఏ కష్టాలున్నా కూడా త్రాగునీటి సమస్య అయితేనేమి, విద్యుత్ సమస్య అయితేనేమి, రైతన్నలకి విద్యుత్ సమస్య అయితేనేమి ఖచ్చితంగా ఈరోజు తీర్చేదానికి ఎప్పుడు ఎల్లవేళలా మేము ముందుంటాం. అదేవిధంగా జయరామన్న గారు ఒక రైతు కుటుంబాన్ని నుంచి వచ్చిన వ్యక్తి, రైతుల కష్టాలు తెలిసిన వ్యక్తి. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే ఆయన 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చేసినప్పుడు రాష్ట్రాలని ఏ విధంగా ఉండాలి, గ్రామాలు ఏ విధంగా ఉండాలని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి. ఈరోజు అటువంటి నాయకుడు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. అదేవిధంగా ఈరోజు మూడు పార్టీలు, తెలుగుదేశం పార్టీకి జనసేన, బీజేపీ పొత్తు ఉండడం వల్ల ఈరోజు కొండంత బలము వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే అటువంటి నాయకుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆ రెండు పార్టీలు కూడా చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ ఇవ్వడం, ఈరోజు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ 175 సీట్లు ఖచ్చితంగా గెలుస్తుంది. ఎందుకంటే ప్రజల్లో ఇది చాలా స్పందన ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి అవుతుందని చెప్పి ఈరోజు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా అదే జరుగుతుంది. 2024 ఎలక్షన్లో ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైనా కూడా ప్రజలు అపోహలు నమ్మద్దండి. జయరామన్న గారి గురించి ఏదైనా ఎవరైనా రాజకీయ పరంగా ఏదైనా చెప్పి వాళ్ళు ఏదో వాట్సాప్లోన అవి ఇవి పోస్ట్ చేస్తుంటారు కాబట్టి అవన్నీ నమ్మద్దండి. ఆయన్ని చూడండి, ఒక్కసారి చూడండి, కాదంటే మీరు తెలుసుకోండి ఆయన ఎటువంటి వాడు, ఎటువంటి వ్యక్తి అని చెప్పి మీరు తెలుసుకుంటారని చెప్పి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
పిల్లలు కడుతున్నారు రండి.
నువ్వు చేయి పక్కన, నువ్వు చేయి వదిలే, వదిలే చాలు. జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
సైడ్ సైడ్ ఉండండి. అడ్డం ఉంటే మనం జరగాల. అన్న కొంచెం సైడ్ ఉండాలన్నా మీరు, నా సైడ్ ఉండండి.
మీరు కొంచెం అంతా కొంచెం నాకు కొంచెం వెడల్పు నిలబడితే ఫోటోలు బాగా.
నీళ్ళు పెట్టుకోమని చెప్తాను కదా.
అంతే, వాళ్ళ సమస్య ఖచ్చితంగా చేస్తాం.
అక్క, కొంతమంది అగ్రకులాలు అణగదొక్కాలనే ఉద్దేశంతో వీళ్ళ మీద దుష్ప్రచారం తప్ప ఎటువంటి ఎక్కడ లేదు. అది అది
ఖచ్చితంగా మన వాళ్ళు అందరూ అదే చెప్తున్నారు.
మన party first second point, second counting ఇదే. గుత్తిలో ఏది మెజార్టీ రాకపోయినా ఇదే మెజార్టీ. అట్లా ఇదనమాట.
ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకేయండి. మీరు ఏమైతే నీళ్ళ సమస్య ఉంది కదా, అందరూ అదే, పెద్దలు అందరూ అదే చెప్తున్నారు. ఖచ్చితంగా అది మొట్టమొదటిగానే నీళ్ళ సమస్య క్లియర్ చేస్తాం. నీళ్ళు ఖచ్చితంగా చేస్తాం.
రానా రానా నువ్వు ఆడతెక్క.